సర్పంచ్ ఎలక్షన్లు జరిగేటప్పుడు ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఎనభై రెండు సంవత్సరాల వయసున్న ముసలాయన మీసం మెలేసి తొడగొట్టి రా చూద్దామన్నటువంటి ఆ పెద్ద ఆయనే ఈ anjireddy తాత. పుంగనూరు నియోజకవర్గం మాదాలపల్లి గ్రామం సర్పంచ్ ఎలక్షన్లకు నామినేషన్ వెయ్యనివ్వకపోతే గోడ దూకెళ్ళి నామినేషన్ వేసి వాళ్ళు దాడి చేస్తే తొడగొట్టి మీసం మెలేసి మా తెలుగుదేశం సత్తా చూపుతానన్నటువంటి నిలబడినటువంటి anjireddy గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో, ఇక్కడున్న తెలుగు నమస్కారం పెట్ట నమస్కారం పెట్ట హలో హలో, మాది చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం. మేము పుంగనూరులో ఉన్నాము. మాకు ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు మాకు పోటీ పడినాడు రామచంద్రారెడ్డి బామర్ది భాస్కర్ గిరిపల్లి భాస్కర్ రెడ్డి అనే అతను నా మీద పోటీ చేసినాడు. ఎవరిని పోటీ నిలబడినా ఆయన భయానికి ఎత్తుకుని ఎవరు నిలలేదు. మళ్ళీ నేను నిలబడినా నన్ను చిత్రహింసలు పెట్టినారు. పదకొండు గంటల కానింటి సాయంత్రం నాలుగు గంటల వరకు నామినేషన్ వేయకుండా అడ్డుపడినారు. అప్పుడు గేటు ఎక్కి లోపలికి దుంకి పోయి నామినేషన్ వేసి మూడు మూడు వేల రూపాయలు సెలవుని కట్టి రసీదు తీసుకున్నా. ఆ రసీదు తీసుకొని బయట వచ్చే కొందరికి పద్దెనిమిది కోట్లు అభిమన్యుని ఏ మాదిరిగా హింస పెట్టారో అదే మాదిరిగా పది మంది వచ్చి ముక్కుమ్మడిగా నా పైన పడి నామినేషన్ పెరుకున్నాడు. అప్పుడు నేనేం చేసినానంటే, ముట్టాలి నా కొడకల్లాలా, వగుంటే ప్రజల్ని మెప్పించి ఓట్లేసుకొని గెలల్లే కానీ ఇట్లా దొంగ పనులు ఎందుకు రాస్తారని తొడగొట్టి మీసాలు తిన్నా ఆ రోజు. ఇప్పుడు మా పుంగనూరుకి పులిచెర్ల రామచంద్రారెడ్డిని, సల్లా రామచంద్రారెడ్డి ఇన్ఛార్జికి వేసినారు. సల్లా రామచంద్రారెడ్డి కాదండి, నేను పుంగనూరు పులి, పులిచెర్ల రామచంద్రారెడ్డి పుంగనూరు పులి. ChandraBabu నాయుడు గారు ఎందులో ఎంచుకొని మాకు పులినిచ్చినాడు. పులిని అమితమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. కాబట్టి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, ChandraBabu నాయుడిని ముఖ్యమంత్రిగా చేస్తాం.
మనమందరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కంకణ కట్టుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనము మనుషులే. ఎవరైనా సరే మీసం తిప్పి తొడదొట్టి మనము ChandraBabuని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ పదే పదే ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై ChandraBabu Naidu గారికి జై. హలో, వైఎస్ పార్టీ మీద తొడగొట్టిన నాయకుడు నేనే. అదో మాకు పులిబిడ్డ పులిచెర్ల పులిబిడ్డ పులిచెర్ల రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి గెలిపిస్తామని మళ్ళీ తొడగొడుతూ ఉన్నాం మేము.
దయవుంచి వెనక వాళ్ళకి ఎవరికి కనబడడం లేదు, మీరు సహకరించాలి. చేతులు ఎత్తి దండం పెడితే కూర్చోండి, కుర్చీలు ఉన్నాయి. ప్లీజ్ డిసిప్లైన్గా ఉండాలి, ఎవరు నిల్చోవద్దు, దయవుంచి కూర్చోండి. చైర్ వెనకున్న వాళ్ళు కనిపించడం లేదు, వెనకున్న వాళ్ళు కనిపించడం లేదు, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఒక్కరు కూడా నిల్చోవద్దు, కూర్చోండి ప్లీజ్. ఎక్కడో అక్కడ కూర్చోండి ప్లీజ్. ఎక్కడ కూడా దయ ఉంచి సహకరించండి ప్లీజ్.
నమస్తే హలో హలో, మాది చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం. మేము పుంగనూరులో ఉన్నాము. మాకు ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు మాకు పోటీ పడినాడు రామచంద్రారెడ్డి బామర్ది భాస్కర్ గిరిపల్లి భాస్కర్ రెడ్డి అనే అతను నా మీద పోటీ చేసినాడు. ఎవరిని పోటీ నిలబడినా ఆయన భయానికి ఎత్తుకుని ఎవరు నిలలేదు. మళ్ళీ నేను నిలబడినా నన్ను చిత్రహింసలు పెట్టినారు. పదకొండు గంటల కానింటి సాయంత్రం నాలుగు గంటల వరకు నామినేషన్ వేయకుండా అడ్డుపడినారు. అప్పుడు గేటు ఎక్కి లోపలికి దుంకి పోయి నామినేషన్ వేసి మూడు మూడు వేల రూపాయలు సెలవుని కట్టి రసీదు తీసుకున్నా. ఆ రసీదు తీసుకొని బయట వచ్చే కొందరికి పద్దెనిమిది కోట్లు అభిమన్యుని ఏ మాదిరిగా హింస పెట్టారో అదే మాదిరిగా పది మంది వచ్చిన ముక్కుమ్మడిగా నా పైన పడి నామినేషన్ పెరుకున్నాడు. అప్పుడు నేనేం చేసినానంటే, ముట్టాలి నా కొడకల్లాలా, వగుంటే ప్రజల్ని మెప్పించి ఓట్లేసుకొని గెలల్లే కానీ ఇట్లా దొంగ పనులు ఎందుకు రాశారని తొడగొట్టి మీసాలు తిన్నా ఆ రోజు.
ఇప్పుడు మా పుంగనూరుకి పులిచెర్ల రామచంద్రారెడ్డిని, సల్లా రామచంద్రారెడ్డి ఇన్ఛార్జికి వేసినారు. సల్లా రామచంద్రారెడ్డి కాదండి, నేను పుంగనూరు పులి, పులిచెర్ల రామచంద్రారెడ్డి పుంగనూరు పులి. చంద్రబాబు నాయుడు గారు ఎందులో ఎంచుకొని మాకు పులినిచ్చినాడు. పులిని అమితమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. కాబట్టి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేస్తాం. మనమందరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కంకణ కట్టుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనము మనుషులే. ఎవరైనా సరే మీసం తిప్పి తొడదొట్టి మనము చంద్రబాబుని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ పదే పదే ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారికి జై. హలో, వైఎస్ పార్టీ మీద తొడగొట్టిన నాయకుడు నేనే. అదో మాకు పులిబిడ్డ, పులిచెర్ల పులిబిడ్డ పులిచెర్ల రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి గెలిపిస్తామని మళ్ళీ తొడగొడుతూ ఉన్నాం మేము.
దయవంచి వెనక వాళ్ళకి ఎవరికి కనబడడం లేదు, మీరు సహకరించాలి. చేతులు ఎత్తి దండం పెడితే కూర్చోండి, కుర్చీలు ఉన్నాయి. ప్లీజ్ డిసిప్లైన్గా ఉండాలి, ఎవరు నిల్చోవద్దు, దయవంచి కూర్చోండి. చైర్ వెనకున్న వాళ్ళు కనిపించడం లేదు, వెనకున్న వాళ్ళు కనిపించడం లేదు, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఒక్కరు కూడా నిల్చోవద్దు, కూర్చోండి ప్లీజ్. ఎక్కడో వాళ్ళు కూర్చోండి ప్లీజ్. ఎక్కడ కూడా దయ ఉంచి సహకరించండి ప్లీజ్.